మన శ్రీకాకుళం జిల్లా ఒక మంచి బీచ్ టూరిజం ఉన్న పొటెన్షియల్ ఉన్న జిల్లా. 193, 193 kilometers beach coast line ఉన్న మన శ్రీకాకుళం జిల్లాలో ఈసారి 19న, 19న, అంటే వచ్చే శనివారం Honourable Civil Aviation Minister Shri Rammohan Naidu గారు, అలాగే మన State Minister for Agriculture Shri Atchannaidu గారు సమక్షంలో, అలాగే మన విప్, ఆనరబుల్ విప్, ఇక్కడ లోకల్ ఎమ్మెల్యే అశోక్ గారు చేతిలో ఆలివ్ రిడ్లేస్, అదే తాబేలు, దాదాపు ఇక్కడ ఒక 2000 ఆ రోజుకి ఈ ఆలివ్ రిడ్లే తాబేలు గుడ్లు పెట్టేసి దీని నుంచి ఈ హ్యాచ్లింగ్స్ అయి ఆలివ్ రిడ్లేస్ టర్టల్స్ మన సీలో వదలడం ఒక మంచి ప్రోగ్రాం మనం స్టార్ట్ చేస్తున్నాం. ఇప్పటి వరకు మన జిల్లాలో మన ఒక లక్ష్యంగా, అంటే టార్గెట్, ఒక 2 లక్షల ఆలివ్ రిడ్లే టర్టల్స్ మంచిగా మన దగ్గర బతికేసి, అంటే ఆ గుడ్లు ఇక్కడ పెట్టేసి మళ్ళీ సీకి పంపించడానికి ఒక టార్గెట్ మనం పెట్టాం. దీంట్లో భాగంగా ఈ ప్రోగ్రామ్ ఇది. ఆ రోజు ఈ ఆలివ్ రిడ్లే ప్రోగ్రామ్ పొద్దున ఒక 5:30, 6 ఆ మధ్యలో, అంటే ఈ సన్ రైజ్, మొట్టమొదటి సన్ రైజ్ ఆ బీచ్ దగ్గరికి రావడం, బీచ్ వరకు రావడం, ఆ సన్ రైజ్ వైపు చూస్తే, ఆ సూర్యుడు వైపు చూస్తే ఈ ఆలివ్ రిడ్లేస్ ఈ సీ వైపు పంపించడం జరుగుతుంది. అదొక ప్రోగ్రామ్.